Hii friends, ఈ వీడియోలో నడుము లూజ్, చెస్ట్ లూజ్ సమానంగా ఉన్నప్పుడు బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలి, హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ మధ్యలో గ్యాప్ ఎందుకు వస్తుంది, గ్యాప్ రాకుండా ఏ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్ హుక్స్ దగ్గర నుంచి చంక దగ్గర వరకు టైట్గా ఒక లైన్ లాగా పట్టినట్టు వస్తుందా, ఇలాంటి డిఫెక్ట్స్ అన్నీ కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇలాంటి డిఫెక్ట్స్ అన్నీ కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేశాక బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ ఫినిషింగ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ అనేది ఏ మాత్రం పైకి వెళ్ళకూడదు. ఇది మన మెథడ్. ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేశాక ఫినిషింగ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడే తెలిసిపోతుంది. సైడ్ జాయింట్ స్ట్రైట్గా రావాలి, అలాగే ప్లస్ సింబల్లా రావాలి. ఇవన్నీ కరెక్ట్గా వచ్చాయి అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా. బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని ఎలా కట్ చేయాలి, అలాగే బాడీ మెజర్మెంట్స్ని ఎలా తీసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. అలాగే ఈ శారీలో వచ్చిన ఈ ఒరిజినల్ క్లాత్ అనేది 70 సెంటీమీటర్స్ మాత్రమే ఉంది ఫ్రెండ్స్. ఇలా తక్కువ క్లాత్ వచ్చినప్పుడు మనం ఏ మెథడ్లో మనం ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, అందువల్ల ఓపెన్స్ అటువైపు ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఎందుకంటే మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కాబట్టి. క్రింది వైపున లైనింగ్ని నీట్గా 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే నాకు ఒరిజినల్ క్లాత్ చాలా తక్కువ ఉంది కాబట్టి 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఇక్కడ బ్లౌజ్ లాంగ్ వచ్చేసి 14.25 ఇంచెస్ అనమాట. ఇక్కడ బ్లౌజ్ లాంగ్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని క్రింది వైపున పై వైపున ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. మీరు 3/4 ఇంచ్ తీసుకుంటే 3/4 ఇంచునే మన స్టిచ్చింగ్లో యూస్ చేసుకోవాలి. నేనైతే 1 ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా 14.25 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ టోటల్గా నేను 15.25 ఇంచెస్కి ఇలా మనకి బ్లౌజ్ పొడవు వచ్చింది కదా, సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా మనం స్ట్రైట్గా ఇలా లైన్ డ్రా చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఈ విధంగా 2 ప్లేసెస్లో ఇలా నోట్ చేసుకుంటే బ్లౌజ్ హైట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ మనకి చెస్ట్ లూజ్ 38 ఇంచులు కదా, 38ని 4 చేత భాగించాలి. అంటే బ్లౌజ్ 4 ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి 38ని 4 చేత భాగిస్తే మనకి చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ వస్తుంది.
ఎగ్జాక్ట్గా 9.5 ఇంచెస్కి ఈ విధంగా ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ 2 మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు కామెంట్స్లో అడిగిన డౌట్స్ అన్నీ నోట్ చేసుకుని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. మీకు నేను చెప్పే విధానం అర్థమైతే ఓకే, సపోజ్ మీకు అర్థం కాలేదు అని అంటే మళ్ళీ కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 34.5 ఇంచెస్ ఉంది. అంటే మనకి 4 ఫోల్డింగ్స్ మీద బ్లౌజ్ అనేది ఉంటుంది కాబట్టి ఇలా టేప్ని ఇలా చెక్ చేసుకుంటే మనకి నడుము లూజ్ ఎగ్జాక్ట్గా 8.5కి ఒక్క పాయింట్ ఎక్కువగా ఉందన్నమాట. ఇలా మనం నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇంచుమించుగా 8.75 ఇంచెస్ వరకు ఉంది. చూసారా, చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ అనేది ఉంది. గమనించారా ఫ్రెండ్స్? అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ మాత్రమే మనకి ఖర్చు వస్తుంది. అంటే మనకి డాట్స్లోకి ఖర్చు సరిపోదన్నమాట. ఇలా మనకి డాట్స్లోకి ఖర్చు సరిపోదు అంటే నడుము లూజ్కి చెస్ట్ లూజ్ అనేది ఇంచుమించుగా ఈక్వల్గా ఉంది. ఇలా ఉన్నప్పుడు మనం ఇంకొక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం 1.5 ఇంచ్కి ఇచ్చాం కదా, ఇలా క్రాస్గా అయినా తీసుకోవచ్చు. అంటే మనకి నడుము లూజ్ దగ్గర మాత్రమే ఖర్చు కావాలి, చెస్ట్ దగ్గర అవసరం లేదు. కాబట్టి మీరు క్రాస్గా అయినా లైన్ వేసుకోండి, లేదా స్ట్రైట్గా అయినా మనం ఈ విధంగా అయినా డ్రా చేసుకోవచ్చు అనమాట, మీ ఇష్టం. పై వైపున చెస్ట్ దగ్గర ఖర్చు అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ 1.5 ఇంచ్ ఖర్చు ఇచ్చాం కదా. కానీ నడుము లూజ్ దగ్గర ఎందుకు ఎక్స్ట్రా ఇస్తున్నామంటే క్రింది వైపున మనం డాట్స్ని స్టిచ్ చేస్తాం కాబట్టి డాట్స్లోకి ఖర్చు కావాలి, అందువల్ల ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది ఇస్తున్నాను. ఈ విధంగా అయినా స్ట్రైట్గా లైన్ వేసుకోండి, క్రాస్గా అయినా లైన్ వేసుకోండి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ 38 ఇంచులు కాబట్టి 9.5 ఇంచెస్ ఉన్నప్పుడు మనం షోల్డర్ 5 ఇంచులకి మార్క్ చేసుకుని ఖర్చు కోసం లోపల వైపుకి ఈ విధంగా ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ కూడా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని నేను నోట్ చేస్తున్నాను కదా, ఎగ్జాక్ట్గా బ్యాక్ నెక్ డీప్ని ఈ విధంగా మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇవన్నీ ఖర్చులు అన్నమాట. మనం ఒకేసారి మనకి కరెక్ట్గా ఎంత మెజర్మెంట్ ఉంది అనేది మార్క్ చేయకూడదు, ఖర్చులు కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటేనే మనకి స్టిచ్చింగ్లో కరెక్ట్గా మనం ఒరిజినల్ ఎంతైతే ఉందో సేమ్ ఆ విధంగా రెడీ అవుతుందన్నమాట. ఇలా ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ పై వైపున ఈ నెక్ విడ్త్ అనేది చాలా తక్కువ ఉంది, అంటే షోల్డర్ ఎక్కువ ఉంది, నెక్ విడ్త్ తక్కువ ఉంది కస్టమర్కి. కాబట్టి క్రింది వైపున ఒక పావు ఇంచు వరకు బ్రాడ్ ఇచ్చాను అనమాట. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 16 ఇంచులు ఉందన్నమాట. అంటే 8 ఇంచులకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. అందువల్ల నేను 5.5 ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇటు సైడ్ షోల్డర్ 5 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇలా ఈ 2 మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి చంక దగ్గర వరకు టైట్గా పట్టినట్టు వస్తుంది అంటున్నారు కదా, ఆర్మ్ హోల్ కర్వ్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటే ఈ డిఫెక్ట్స్ అనేది అస్సలు రావన్నమాట. ఈ ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అవ్వాలి అంటే ఈ విధంగా ఎల్ షేప్లో లైన్ డ్రా చేసుకొని ఇలా కార్నర్లో 1.5 ఇంచ్కి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఇలా లీవ్ చేసేసి ఎగ్జాక్ట్గా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకుంటే నాకు 8.5 ఇంచెస్ వచ్చింది. అంటే 8.5 అంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది అని అంటే ఈ చంక దగ్గర లూజ్ వస్తుంది. సపోజ్ ఒక హాఫ్ ఇంచ్ తక్కువ వచ్చింది అనుకోండి, ఈ చంక దగ్గర టైట్గా పట్టినట్టు, అంటే హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ చంక దగ్గర వరకు టైట్గా పట్టినట్టు అయిపోతుంది అనమాట. ఈ ఆర్మ్ హోల్ కర్వ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ కర్వ్ కరెక్ట్గా మనకి ఆర్మ్ హోల్ కర్వ్ 8 ఇంచెస్ కదా, 8 ఇంచెస్కి మ్యాచ్ అయ్యే విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. ఈ ఆర్మ్ హోల్ కర్వ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏ మాత్రం ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఎక్కువ వచ్చింది అని అంటే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. సపోజ్ తక్కువ అయింది అని అంటే హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ చంక క్రింది వైపున వరకు టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. ఇలా రాకూడదు అంటే ఖచ్చితంగా ఈ ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఇక్కడ 8.5 ఇంచెస్ వచ్చింది కదా, 8.5 ఇంచెస్ రాకూడదు అంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. అందువల్ల ఒక పావు ఇంచ్ పై వైపుకి ఈ విధంగా డ్రా చేసుకొని ఎగ్జాక్ట్గా 8 ఇంచెస్కి టచ్ అయ్యే విధంగా ఇలా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి ఈక్వల్గా ఉంది కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. ఇక్కడ స్ట్రైట్గా అయినా కట్ చేసుకోవచ్చు లేదా క్రాస్గా అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఎందుకంటే చెస్ట్ లూజ్ అనేది మనకు కరెక్ట్గా వచ్చేసింది. వేస్ట్ లూజ్ దగ్గర అంటే నడుము లూజ్ దగ్గర మాత్రమే మనకి ఎక్స్ట్రా ఖర్చు కావాలి. అందువల్ల క్రాస్గా అయినా కట్ చేసుకోవచ్చు లేదా స్ట్రైట్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేశాక నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఇలా క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. ఇక్కడ కూడా ఈక్వల్గా ఫోల్డ్ చేయట్లేదు, గమనించారా? ఇక్కడ లైనింగ్ క్లాతే కాబట్టి ఒక్క సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేశాను. అంటే ఫ్రంట్ సైడ్కి జాయింట్ రాకుండా బ్యాక్ సైడ్కి మాత్రమే జాయింట్ వచ్చేలా ఈ విధంగా ఫోల్డ్ చేశాను అనమాట. నెక్స్ట్ ఈ బ్లౌజ్కి క్రింది వైపున హెమ్మింగ్ కోసం 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లాంగ్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా ఇలా ఫస్ట్ అయితే హెమ్మింగ్ బెల్ట్ కోసం 1 ఇంచ్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ ఎగ్జాక్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా వచ్చిన మెజర్మెంట్ని పై వైపున ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకుంటే మనకి హ్యాండ్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. మన మెథడ్లో ఇది స్మాల్ సైజ్ blouse కాబట్టి, అంటే 8 ఇంచుల నుంచి 9.75 ఇంచెస్ చెస్ట్ లూజ్ ఉంటే స్మాల్ సైజ్ కదా, అందువల్ల హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎగ్జాక్ట్గా 3 ఇంచెస్కి ఇలా హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ హ్యాండ్ దగ్గర ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్ని మార్కింగ్ చేయడం కోసం పావు ఇంచి తగ్గించేసి 7.75 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచి తగ్గిస్తున్నాను, ఎందుకంటే హ్యాండ్కి పై వైపున క్రాస్ ఉంటుంది, క్రాస్కి సాగే నేచర్ ఉంటుంది. మనం బ్యాక్ పార్ట్ని ఇలా హ్యాండ్కి అటాచ్ చేసేటప్పుడు క్రాస్గా సాగుతుందన్నమాట. అలాంటప్పుడు ఒక పావు ఇంచు తగ్గించేస్తే మనకి సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఈ టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం ఒక 1.5 ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నిటిని ఇలా కలుపుకోవాలి. మీరు బ్లౌజ్ని ఫాస్ట్ ఫాస్ట్గా నేర్చుకోవాలి అని టార్గెట్ పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. ప్రొఫెషనల్గా మీకు ఎలాంటి blouse ఇచ్చినా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా నేర్చుకోండి. బ్లౌజ్ని పెట్టేసి ఊరికే కట్ చేయడం కాదు, ఇలా టేప్ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేయడం నేర్చుకున్నారు అంటే మీకు కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ అలాగే టైలరింగ్లో కానీ ఎలాంటి డిజైనర్ blouse ఇచ్చినా కూడా మీకు టైలరింగ్లో తిరిగే ఉండదన్నమాట. ఈ మెథడ్లో మీరు blouse కటింగ్ అయితే నేర్చుకోండి. మీకు ఎలాంటి blouse కాదు డ్రెస్ కాదు మీరు ఈజీగా క్యాచ్ చేసేస్తారనమాట. నెక్స్ట్ ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని మిడిల్లోకి ఎగ్జాక్ట్గా ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోతుని డ్రా చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఈ హాఫ్ ఇంచ్ టచ్ అయ్యే విధంగా ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా మీకు లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూస్ చేసి ఈజీగా హ్యాండ్కి ఇలా లోతునైతే డ్రా చేసుకోవచ్చు. ఎలా డ్రా చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా హ్యాండ్స్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ ఇలానే డ్రా చేసుకోవాలి. అంతేకాని బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకోకుండా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని పర్ఫెక్ట్గా మనం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ ఇదే విధంగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ లైన్స్ అన్నిటిని నీట్గా కలుపుకోవాలి. ఇవన్నీ మీకు అర్థం అవడం కోసమే ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 6.75 ఇంచెస్ అనేది ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఉంది.
ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ని మార్క్ చేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా మార్క్ చేయాలి. అలాగే ఇక్కడ లోతుని కూడా కరెక్ట్గా కట్ చేయాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ లోతు అనేది డిపెండ్ అయి ఉంటుంది. బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి 3/4 ఇంచు వరకు లోతుని కట్ చేయాలి. బస్ట్ తక్కువగా మీడియంగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది. ఇక్కడ లోతుని కూడా మీరు ఎక్కువ కట్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డీప్ని ఎగ్జాక్ట్గా పై వైపున ఖర్చుని లీవ్ చేసేసి క్రింది వైపున 6.75 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుని పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఇలా బ్రాడ్ ఇవ్వలేదు అని అంటే క్రింది వైపున ఈ నెక్ దగ్గర టైట్గా పట్టేస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఎక్కువ ఉంది, అలాగే నెక్ విడ్త్ తక్కువ ఉంది. అంటే ఈ కస్టమర్కి షోల్డర్ స్ట్రిప్ ఎక్కువ కావాలి. ఇలా ఎక్కువ ఇవ్వడం వలన ఇక్కడ నెక్ విడ్త్ అనేది తగ్గిపోయిందనమాట. ఇలా నెక్ విడ్త్ తగ్గిపోయినప్పుడు మనం పై వైపున నెక్ విడ్త్ తక్కువగా ఉంది కదా, అందువల్ల క్రింది వైపున ఈ విధంగా బ్రాడ్ ఇవ్వాలి. క్రింది వైపున ఇలా బ్రాడ్ ఇస్తేనే మనకి హుక్స్ దగ్గర ఫ్రీగా ఉంటుంది, అలాగే చంక దగ్గర కూడా టైట్ అనేది రాదనమాట. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్లో ఎగ్జాక్ట్గా క్రింది వైపున 2 ఇంచెస్కి అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఖచ్చితంగా మనం 2 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఎగ్జాక్ట్గా 4 ఇంచెస్కి ఈ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డీప్ ఎగ్జాక్ట్గా నేనైతే 13 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. చూసారా, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి నేను ఫ్రంట్ పార్ట్ డీప్ 13 ఇంచులకి మార్క్ చేశాను. చెస్ట్ ఎక్కువగా ఉంటే 13.5 లేదా 14 ఇంచుల వరకు కూడా వస్తుందన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది ఈ విధంగా మనం ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ ఫస్ట్ డాట్ కోసం ఇక్కడ 4 ఇంచెస్కి అంటే ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ షేప్ బెల్ట్ ఈ క్రింది వైపున మార్కింగ్ చూసారా, ఇదే మనకి షేప్ బెల్ట్ అనమాట. ఇక్కడ షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు మనకి చెస్ట్ లూజ్ 9.5 ఇంచులు కదా, 9.5 ఇంచెస్ మిడిల్లో కూడా ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ 3 ప్లేసెస్లో ఎంతైతే మెజర్మెంట్ ఉందో ఈ విధంగా నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేసుకొని ఖర్చు కోసం పై వైపున అలాగే క్రింది వైపున హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే టోటల్గా ఒక్కొక్క దగ్గర 1 ఇంచ్ అనేది ఖర్చు ఇచ్చాము అంటే మనకి షేప్ బెల్ట్ కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో ఈ కప్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున చెస్ట్ క్రిందికి జారకుండా ఈ షేప్ బెల్ట్ స్టిఫ్గా మనం స్టిచ్ చేసాము అంటే ఈ షేప్ బెల్ట్ స్టిఫ్గా స్టిచ్ చేయడం వల్ల ఈ ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది క్రిందికి జారకుండా ఉంటుందన్నమాట. అలాగే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకు తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ని మనం కరెక్ట్గా వాళ్ళ కప్ సైజుకు తగినట్టుగా మనం స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుందన్నమాట.
ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో కప్ సైజ్ తక్కువగా ఉన్నప్పుడు డాట్స్ని ఏ విధంగా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఎగ్జాక్ట్గా క్లాత్ని ఇలా టూ సైడ్స్కి కరెక్ట్గా వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి ఇక్కడ 2.5 ఇంచెస్కి కప్పు హైట్ని అయితే మార్క్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు 3/4 ఇంచ్ అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదా 1 ఇంచ్ అయినా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే 3/4 ఇంచ్కి ఫస్ట్ డాట్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి 3/4 ఇంచుకి మాత్రమే మార్క్ చేశాను. నెక్స్ట్ సెకండ్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మిడిల్లో మనకి ఇంప్రెషన్ వచ్చింది కదా, ఈ ఇంప్రెషన్ మీద ఎగ్జాక్ట్గా 3 ఇంచెస్కి ఇలా నోట్ చేసుకొని ఇలా క్రాస్గా పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ అనేది వేసుకోవాలి. థర్డ్ డాట్ని ఇలా ఫస్ట్ డాట్కి క్రాస్గా 4.25 ఇంచెస్కి ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకొని 3 డాట్స్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా మనం డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ డాట్లోనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఫస్ట్ డాట్లో చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి తక్కువగా మనం క్లాత్ని ఇవ్వాలి, చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎక్కువగా క్లాత్ని మనం స్టిచ్చింగ్లో తీసుకోవాలన్నమాట. అప్పుడే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ కరెక్ట్గా రావాలి అని అంటే మనం ఆల్రెడీ నోట్ చేసుకున్నాం కదా, నోట్ చేసుకున్న మెజర్మెంట్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. క్రింది వైపున క్లాత్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో ఎంతైతే మెజర్మెంట్ వచ్చిందో ఆ మెజర్మెంట్కి 1 ఇంచ్ యాడ్ చేశాను. అలాగే మిడిల్లో కూడా 1.5 ఇంచ్ వచ్చింది కదా, 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. థర్డ్ ప్లేస్లో 1.75 ఇంచెస్ అంటే 1.75 ఇంచెస్ కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేశాను అనమాట, 2.75 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఈ 3 ప్లేసెస్లో ఇలా కర్వ్ షేప్ వచ్చేలా షేప్ బెల్ట్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ ఉంది కాబట్టి ఇక్కడ ఒక 1 ఇంచ్ వరకు ఖర్చు ఇవ్వచ్చు అనమాట. అంటే మన మెథడ్లో షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్ ఎంత ఉందో ఖర్చుని లీవ్ చేసేసి మనకి చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ కదా, 9.5 ఇంచెస్కి మాత్రమే షేప్ బెల్ట్ని రెడీ చేస్తాను. కానీ ఈ బ్లౌజ్కి మనకి నడుము లూజ్కి ఈక్వల్గా చెస్ట్ లూజ్ ఉంది, అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి ఈ షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఒక 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో డాట్స్లోకి క్లాత్ తక్కువ వెళ్తుంది కాబట్టి ఇక్కడ ఖర్చు ఒక 1 ఇంచ్ వరకు షేప్ బెల్ట్ ఇవ్వచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒరిజినల్ క్లాత్ 70 సెంటీమీటర్స్ మాత్రమే ఉంది ఫ్రెండ్స్. ఇలా ఉన్నప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే ఈ హ్యాండ్కి క్రింది వైపున ఇలా డిజైన్ ఉంది కదా, అంటే హ్యాండ్కి బార్డర్ లాగా డిజైన్ వచ్చింది చూసారా.
ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ఇలా డిజైన్ వచ్చేలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేశాను. ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ని స్లీవ్స్ పార్ట్కి జాయింట్స్ రాకుండా కట్ చేయాలి. ఇలా క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు కరెక్ట్గా చూస్తే 70 సెంటీమీటర్స్ కూడా లేదు ఫ్రెండ్స్. అలాగే పన్నా కూడా చాలా తక్కువగా ఉంది, గమనించారా? ఇక్కడ ఎగ్జాక్ట్గా పై వైపున బ్యాక్ పార్ట్ని అయితే ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్కి ఖచ్చితంగా జాయింట్ వస్తుంది, గమనించారా? కాబట్టి మనకి స్లీవ్స్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మాత్రం జాయింట్ రాకుండా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి చూసారా, ఈ క్రింది వైపున జాయింట్ వస్తుంది. ఇక్కడ మిగిలిన ఈ క్లాత్లోనే జాయింట్ వేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లోనే కాబట్టి మనకి లైనింగ్ క్లాత్లో ఏదైనా పీస్ మిగిలినా వేసేస్తాం, ఇంక తప్పదు కదా, ఎందుకంటే మనకి ఒరిజినల్ క్లాత్ చాలా తక్కువ వచ్చింది. ఇలా తక్కువగా వచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్లోకి మాత్రమే జాయింట్ వచ్చేలా మనం ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ని మనం శారీతో కవర్ చేస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్కి జాయింట్ వచ్చేలా ఈ మెథడ్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ వచ్చేసి 65 to 68 centimetres మాత్రమే ఉంది ఫ్రెండ్స్. అలాగే పన్నా కూడా చాలా తక్కువ ఉంది. పన్నా అయినా కొంచెం ఎక్కువ ఉంటే మనకి జాయింట్స్కైనా క్లాత్ ఉంటుంది. ఇక్కడ జాయింట్స్ కూడా చాలా తక్కువ క్లాత్ ఉందన్నమాట. ఈ విధంగా ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకొని చుట్టూ నేను హాఫ్ ఇంచ్ కూడా ఖర్చు ఇవ్వట్లేదు, గమనించారా? పావు ఇంచు మాత్రమే ఖర్చు ఇస్తున్నాను, ఎందుకంటే కాటన్ బ్లౌజే కాబట్టి మనం ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. అంటే ఈ ఒరిజినల్ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వదు, మనం ఈజీగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మిగిలిన చిన్న పీస్ కూడా మనకి చాలా వాల్యుబుల్. అలాగే ఈ బ్యాక్ నెక్ దగ్గర క్లాత్ ఉంది, గమనించారా? ఈ క్లాత్ను కూడా మనం జాయింట్స్కి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం back part, front part, sleeves part, shape బెల్ట్ని cut చేసాం కదా. మనం బ్లౌజ్ని ఈ మెథడ్లో కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ అనేది లేకుండా, టైట్గా పట్టినట్టు లేకుండా ఇలాంటి డిఫెక్ట్స్ అన్నిటినీ కరెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే hooks belt and kaja belt మధ్యలో గ్యాప్ ఎందుకు వస్తుంది అని అడిగారు కదా ఫ్రెండ్స్. మన లేడీస్కి నడుము వెడల్పు మీద ఈ గ్యాప్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. నడుము వెడల్పు ఎక్కువగా ఉంటే గ్యాప్ కొంచెం ఎక్కువ వస్తుంది, నడుము వెడల్పు తక్కువగా ఉంటే గ్యాప్ అనేది తగ్గుతుంది అనమాట. కాబట్టి కొంచెమైనా గ్యాప్ వస్తుంది. గ్యాప్ లేకుండా బ్లౌజ్ని అయితే కట్ చేయలేం ఫ్రెండ్స్. గ్యాప్ లేకుండా బ్లౌజ్ని కట్ చేసినా కూడా డిఫెక్ట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ లేకుండా ఫ్లాట్గా ఉంటే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ లేకుండా కట్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రంట్ పార్ట్లో మన చెస్ట్ మీదికి కరెక్ట్గా బ్లౌజ్ ఫిక్స్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ మెథడ్లో అయితే బ్లౌజ్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.